Welcome to manachef. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు బెండకాయ పులుసు. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను చేపల పులుసు చేసి చూపించినప్పుడు చాలా మంది ట్రై చేసి టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ రొయ్యల బెండకాయ పులుసు కోసం నేను ఇక్కడ 700 గ్రాముల దాకా రొయ్యలు తీసుకున్నానండి. అంటే 1 కేజీ రొయ్యలు తీసుకుంటే పొట్టు మొత్తం పోయిన తర్వాత నాకు 700 గ్రాములు ఉన్నాయన్నమాట. నేను తెచ్చుకున్న రొయ్యలు కాస్త చిన్న సైజులో ఉన్నాయండి, నాకు ఇవే దొరికాయి. మీరు చేసుకునే పని అయితే మీడియం సైజులో ఉన్న రొయ్యలు తీసుకోండి, బాగుంటుంది. ఇలా తీసుకొచ్చిన రొయ్యలకి మీరు ఇలా పేగును తీసేసేయాల్సి ఉంటుందండి. లోపల మనకి రొయ్యకి ఇలా బ్లాక్గా ఉంటుంది కదా, దారంలాగా, దీన్ని ఈ విధంగా తీసేయాలి. చాకుతోటి ఇలా కట్ చేసి తీసేస్తే వచ్చేస్తుంది ఈజీగా. రొయ్యలన్నింటినీ ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను. మీకు చూపించడం కోసం ఒక రొయ్యకి పేగుని ఎలా తీసుకోవాలో చూపించాను. ఇలా క్లీన్ చేసుకున్న ఈ రొయ్యల్లో కొద్దిగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి నీట్గా కడగండి. ఇలా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడగడం వల్ల మనకి రొయ్యలు అనేవి ఎక్కువ నీసు వాసన లేకుండా ఉంటాయన్నమాట. అంటే రొయ్యలు కొద్దిగా ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అలా లేకుండా ఉండడం కోసం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడగాలి. ఒకసారి రొయ్యల్లో ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా కలిపిన తర్వాత ఇలా నీళ్లు పోసి కడగండి. ఈ విధంగా ఒక 2 సార్లన్నా నీట్గా కడగండి. ఇలా కడిగారంటే మీకు ఫ్రెష్గా అయిపోతాయి రొయ్యలు అనేవి. ఇప్పుడు చూడండి, ఆ విధంగా కడిగితే మీకు ఎంత నీట్గా అయిపోయాయో, ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఈ విధంగా వస్తాయన్నమాట. నీచు వాసన కూడా మీకు చాలా వరకు తగ్గుతుంది. ఇలా క్లీన్ చేసుకోవాలి రొయ్యలను ఎప్పుడైనా సరే. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకుని మొత్తం బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అనేది కొద్దిగా రొయ్యలకు పడుతుందనమాట. ఇలా కలిపేశాను కదా, మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోండి. దీన్ని ఇలా విడదీసి బౌల్లో వేసుకొని నీళ్లు పోసి దీన్ని కూడా నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు పక్కన పెడితే చింతపండు బాగా నానుతుంది. ఇప్పుడు ఒక పావు కేజీ బెండకాయల్ని నీట్గా కడిగి తీసుకోండి. ఇలా తీసుకున్న ఈ బెండకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. రెండు చివర్లను కట్ చేసేసి మధ్యలో సగం వరకు వచ్చేటట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక బెండకాయని 2 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ చిన్న బెండకాయలు అనుకోండి, అలాంటివి మీరు రెండు చివర్లను కట్ చేసుకొని బెండకాయ మొత్తమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను అన్ని ముక్కలు కట్ చేసుకున్నాను చూడండి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 4 లేదా 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. పులుసులకి ఎప్పుడైనా కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మీకు అంత వద్దనుకుంటే తగ్గించైనా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. మెంతులు కూడా కొద్దిగా ఎర్రగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. పచ్చి పచ్చిగా మెంతులు ఉంటే బాగుండదండి. చూడండి, కొద్దిగా ఎర్రగా వేగాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో ఒక 10 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి. దీంట్లోనే 4-5 పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా కొద్దిగా వేగిన తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. మేము పులుసుల్లో ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమండి, ఓన్లీ వెల్లుల్లి మాత్రమే వేసుకుంటాము. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు. అలాంటి వాళ్ళు కావాలంటే మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టీ స్పూన్ అయినా వేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే ఓన్లీ వెల్లుల్లే వేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో కాస్త పెద్దగా ఉన్న టమాటా ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. మీడియం సైజ్ టమాటాలు అయితే ఒక 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యలు మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకోండి. రొయ్యలు బాగా ఆయిల్లో కొద్దిగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి తినేటప్పుడు. ఆయిల్ సపరేట్ అవుతుంది. రొయ్యలు మనకి వేగేటప్పుడు రొయ్యల్లో నుంచి నీళ్లు ఊరుతాయి, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, రొయ్యల్లో ఉన్న నీళ్లు మొత్తం ఇంకిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోండి. కొంతమంది ఈ రొయ్యల పులుసులో గరం మసాలా పొడి కూడా వేస్తారు. మేమైతే గరం మసాలా పొడి వేసుకోము, మీకు నచ్చితే వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ వేసి కలుపుతున్నాను. ఇలా కలిపేటప్పుడు మటుకు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోండి, అడుగును మాడకుండా ఉంటుంది. ఇలా కలుపుకునేటప్పుడే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఆల్రెడీ మనం రొయ్యల్లో సాల్ట్ వేసున్నాము, చూసుకొని వేసుకోండి. పులుసు కాబట్టి కొద్దిగా ఉప్పు కారం ఎక్కువే పడుతుంది, సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బెండకాయ ముక్కలన్నీ వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని బాగా పిసికి ఇలా రసాన్ని పోసుకోండి. పిప్పిని తీసేసి రసం వరకే పోసుకోవాలి. ఇలా చింతపండు రసం ఒకసారి పోసుకున్న తర్వాత కొద్దిగా పిప్పి మిగులుతుంది కదా, ఆ పిప్పిలో కూడా మళ్ళీ నీళ్లు పోసి బాగా పిసికి ఆ నీళ్లను కూడా పోసుకోండి. నాకు తెలిసి పులుసులు చేసుకునేటప్పుడు ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి కొద్దిగా కష్టంగానే ఉంటుందండి, సరిగా కుదరకపోవచ్చు. కానీ చేస్తూ ఉంటే ఎవరైనా పర్ఫెక్ట్గా పులుసులు చేసేస్తారు. ఇలా చింతపండు పులుసు మొత్తం పోసుకున్న తర్వాత దీంట్లో నేను ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసాను. మళ్ళీ ఇలా నీళ్లు కూడా పోసుకొని బాగా కలుపుకోండి. మొత్తం మీద నేను 1.5 గ్లాస్ దాకా నీళ్లు పోసానండి. కొద్దిగా పల్చగా ఉంటే పులుసు ఉడికేటప్పటికి మనకి ముక్క ఉడకాలి కదా, బెండకాయ ముక్కలు కూడా ఉడకాలి కాబట్టి కాస్త పల్చగా ఉండేటట్టు చూసుకుంటే ఉడికేటప్పటికి చిక్కబడుతుంది, బెండకాయ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా చూసుకొని దీంట్లో ఉప్పు కారాలు కూడా చెక్ చేసుకోండి. పులుపుకు తగ్గట్టు ఉప్పు కారం ఉందా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే మీరు ఉప్పు కారం కూడా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అన్నీ చెక్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వేంత వరకు ఉడికించుకోవాలి. పులుసు కూడా కొద్దిగా చిక్కబడింది చూడండి, ఈ విధంగా రావాలి. మరి ఎక్కువ చిక్కగా ఉడికించేసుకున్నారనుకోండి, ఆరేటప్పటికే మరీ చిక్కగా అయిపోతుంది. పులుసు అనేది ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లు మీకు, అంటే ఆరిన తర్వాత కూడా మరీ ఎక్కువ చిక్కబడకుండా ఉంటుందన్నమాట. ఇలా వచ్చి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, రొయ్యలు బెండకాయ పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. నోటికి కమ్మగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.